వేడి వేడి రాగి ముద్దలో సింపుల్ చికెన్ కర్రీ ఉంటే ఇంకేం కావాలి? అందులోనూ లెగ్ పీస్ మన ప్లేట్లో పడితే అంతే, ఇంకా మనం చాలా లక్కీ అన్నట్టు అనమాట. సో మా మమ్మీ ఎలాంటి మసాలాలు, ఎలాంటి హడావిడి, ఎక్కువ ప్రాసెస్ లేకోకుండా ఇప్పుడు చికెన్ తెచ్చినామా సింపుల్గా పది నిమిషాల్లో చికెన్ చేసేసుకోవాలా అంటే ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. లిటరలీ చేతులు నాక్కుంటారు, వేళ్ళని కొరుక్కుంటారు, అంత బాగుంటుంది అనమాట. ఆ గ్రేవీ, ఆ చికెన్ కానీ సూపర్ అంటే సూపర్ అనమాట. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మంచిగా ఫ్రెష్ చికెన్ తెచ్చుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఏజ్ ఎక్కువైన చికెన్ ఉంటుంది, ఒక్కొక్కసారి చిన్న ఏజ్ చికెన్ ఉంటుంది, అది బాగోవు అనమాట, అంత టేస్ట్ ఉండవు. మీడియం ఉండాలి. అంటే మనం మీడియం కోడిని ఎలా కనిపెట్టాలంటే దాని లెగ్ పీస్ని బట్టి కనిపెట్టాలన్నమాట. దాని లెగ్ పీస్ మరీ ఇలా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు, మీడియం సైజులో ఉందంటే tasty tasty yummy yummy chicken అయితే అద్దిరిపోతుంది అనమాట. అంటే ఆ చికెన్తో కర్రీ చేస్తే మాత్రం అంతే, ఇంకా మీ అంత అదృష్టం ఎవరుండరు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అందుకే ఒక్కొక్కసారి చికెన్ కర్రీ ఎవరు ఎంత మంచి మసాలా వేసినా కుదరదు. బట్ మా మమ్మీ చూడండి ఈరోజు ఎలాంటి ప్రీమిక్స్ అంటే కొబ్బరి అవి ఏవి ఉండదన్నమాట. No mixie, no masala, only instant chicken curry అనమాట. చాలా సింపుల్గా బేసిక్ జస్ట్ కారం పొడి, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, ఓన్లీ వీటితో మాత్రమే చేస్తుంది. Tasty tasty yummy yummy chicken curry. మీరు మాత్రం పక్కా ఇంప్రెస్ అవుతారు. అందులోనూ ఇందులోకి రాగి ముద్ద చేసుకున్నారంటే ఇంక అంతే అనమాట, టేస్టీ టేస్టీ. ఒక్కసారి మసాలా చూడండి ఆ లెగ్గికి ఎట్లా పట్టుకుందో, అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అద్దరిపోతుంది అంతే, నమ్మండి నన్ను. ఇంకా కొత్తిమీర ఖచ్చితంగా పడాలి నాన్ వెజ్ కర్రీస్లో. మీకు తెలియదు కొత్తిమీర ఆకులతో ఏం యూజ్ ఉందిలే అనుకోకూడదు, కొత్తిమీర పడితేనే ఏ నాన్ వెజ్ కూర అయినా దాని టేస్ట్ ఇంకో లెవెల్కి పోతుంది. అది మీరు కావాలంటే దాని డిఫరెన్స్ని గమనించండి, సో మీకే తెలుస్తుంది అనమాట. అబ్బా చూసారా గ్రేవీ ఉడుకుతా అంటే ఇప్పుడే తినేయాలనిపించింది. కానీ మా మమ్మీ ఈరోజు వేడి వేడి రాగి ముద్ద చేస్తుంది. ఆ రాగి ముద్దలో ఈ చికెన్ కర్రీని, పీసెస్ని, ఈ వేడి వేడి గ్రేవీని కలుపుకొని తింటా అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. మీరు ఏ రెసిపీ చూడకపోయినా పర్వాలేదు, కానీ నా వీడియోస్లో ఈ రెసిపీని మాత్రం పక్కా చూసి చేసుకోండి, మీకు సూపర్ అంటే సూపర్ నచ్చుతుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఆ గ్రేవీ చూసినారా ఎంత బాగుందో, అసలు ముక్కలు కూడా అవసరం లేదు, ఆ గ్రేవీతో అయినా కడుపు నింపేసుకోవచ్చు, అంత బాగుంటుంది. గ్రేవీ మాత్రం భలే ఉంది, చెప్తాను కదా వేలు నాక్కుంటారు అంత బాగుంటుంది. అండ్ దీనికోసం పెద్ద హెవీ ప్రాసెస్ కూడా లేదు, చ ఏమంటారు వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది అనమాట. నాకైతే గ్రేవీ చాలా చాలా ఫేవరెట్ అయిపోయింది.
ఈ గ్రేవీని మాత్రం అస్సలు మిస్ కావద్దు, మీరు పక్కా చేసుకోండి. బేసిక్ మసాలాలు అంటే బేసిక్ మసాలాలు మన మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ ఈ రెసిపీ మాత్రం చాలా డిఫరెంట్, చాలా యూనిక్, అలాగే చాలా సింపుల్ కూడా అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం థౌజండ్ వాళ్ళ అంటే మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అనమాట. సో ఇంకా నేనైతే మంచిగా వేడి వేడి చికెన్ కర్రీ నాకు కావాల్సిన పీసెస్ వేసుకొని మంచిగా రాగి ముద్దలో పెట్టుకొని ఎంజాయ్ చేస్తాను. ఒకసారి ముక్క చూడండి, ఆ ముక్కకున్న మసాలానే చాలు రైస్లో కలుపుకోవడానికి. కానీ ఈరోజు రాగి ముద్ద చేసింది మా మమ్మీ. ఇంకా ము రైస్లోకే బాగుంటుందంటే ముద్దలోకి ఎట్లుంటుందో మీ ఊహకే వదిలేస్తాను. నిజంగా అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా సింపుల్గా ఈజీగా ఒక్క పూటకు చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే రాగి ముద్దలోకి నాకు నచ్చిన పీసెస్ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంత మంచి టేస్టీ టేస్టీ కర్రీని మీరు పక్కా ట్రై చేయండి. మసాలాలు ఏమీ ఉండవు, చాలా సింపుల్గా ఉంటుంది. సో నిజం చెప్తున్నాను, ఇట్లాంటి ఒక కర్రీని లైఫ్లో మిస్ కావద్దు మీరు. Hello, welcome to my channel. ఈరోజు మీకు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే చికెన్ కర్రీ మాకు తెలుదా చేసుకోవడము అనుకోవద్దండి, అందరిలాగా కాకోకుండా, అలాగే మేము ఎప్పుడు రెగ్యులర్గా కాకోకుండా ఎప్పుడన్నా అంటే లైక్ ఒక పది నిమిషాల్లో వంట చేసేసుకోవాలా అన్నప్పుడు ఎలాంటి సింపుల్గా మసాలాలు మిక్సీ పట్టకోకుండా లైక్ బేసిక్ మసాలాలతో టేస్టీగా ఎలా చికెన్ కర్రీ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడైతే ఫ్రెష్గా చికెన్ తీసుకుంటాను నేను. మీరు ఎప్పుడన్నా సరే చికెన్ కర్రీ బాగుండాలా అంటే ఓ పెద్ద ఏజ్డ్ చికెన్ని తీసుకోకూడదు, చిన్న ఏజ్డ్ చికెన్ని తీసుకోకూడదు, మీడియం ఏజ్డ్ చికెన్ని తీసుకుంటే ఆ చికెన్ కర్రీ బాగుంటుంది. అది ఎలా కనుక్కోవాలంటే మనం తీసుకునే లెగ్ పీస్ని చూసి కనుక్కోవాలా, అది మీడియం సైజ్ ఉందంటే ఆ చికెన్ కర్రీ టేస్టీగా ఉంటుంది అని. అందుకే ఒక్కొక్కసారి మనం ఎంత మంచి మసాలా వేసి చేసినా చికెన్ కర్రీ టేస్ట్ రాదు, ఎందుకంటే మనం తీసుకునే చికెన్ ఫ్రెష్ కాదనమాట. ఫ్రెష్ కాదు, ప్లస్ ఇంకొకటి ఏజ్డ్ అయిపోయి ఉంటుంది, దాంట్లో మంచి బెనిఫిట్స్ ఉండవు, మీట్ అనేది జ్యూసీగా ఉండదు. సో అలా అనమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చీలు అలాగే ఆయిల్ కొంచెం ఆనియన్స్ వేసి బాగా వేయించుకొని ఆ తర్వాత మనం తీసుకున్న చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. సో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి బాగా వేయించాలా. ఎలా అంటే ఒక్క చుక్క వాటర్ వేయకోకుండా ఆ చికెన్లో వాటర్ బయటకు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, జస్ట్ ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు రావడానికి ఉప్పు పసుపు వేసుకుంటే అదంతా కొంచెం బయటకు వస్తుంది, అది బాగా వేగుతుంది అనమాట. చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తే చికెన్ ఆయిల్లో వేగుతుంది కాబట్టి. సో ఉప్పు పసుపు వేసేసి కొన్ని ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి బాగా వేయించండి. ఎవరు బ్యాచిలర్స్ అయినా సరే చాలా బాగా ఇష్టపడతారు ఈ చికెన్ కర్రీని. అండ్ వాళ్ళు చేసుకునేది కూడా చాలా సింపుల్ అనమాట. అండ్ విత్ స్కిన్తోనే తీసుకున్నాను నేను, ఎందుకంటే ఆ స్కిన్ అంతా చివరికి కొంచెం మంచిగా ఆయిల్ లాగా కరిగిపోయి చికెన్ కర్రీ టేస్ట్ వస్తుందని.
చాలామంది స్కిన్లెస్ తింటా అంటారు, బట్ విత్ స్కిన్నే తీసుకోండి. చూడండి, నేను అప్పుడు లెగ్ పీస్కి విత్ స్కిన్ తీసుకున్నా. ఇప్పుడు అప్పుడే స్కిన్ కొంచెం అంతా లైట్గా కరిగిపోతుంది. అది కరిగిపోయి ఆయిల్ లాగా అవుతుంది. అప్పుడు మన చికెన్ ఫ్రైకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. సో అప్పుడు మనం చికెన్ వేసినప్పుడు చూసినారా ఎలా ఉందో, ఇప్పుడు చూడండి వాటర్ అంతా బయటికి వచ్చేసింది. సో ఇట్లా వాటర్ అంతా బయటికి వస్తే చికెన్ టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ముందే వాటర్ పోసేసినాం అనుకో, ఆ చికెన్లో వాటర్ బయటికి రాదు, అంత టేస్టీగా అనిపించదు. అలాగే ఇంట్లో చాలామంది ప్రిపేర్ చేసుకుంటా అంటారు మసాలా, కొబ్బరి, గసగసాలు అవి ఇవి అని. అలాంటి మసాలా ఏమి ఉండదన్నమాట. ఈరోజు సింపుల్గా అర్జెంటుగా ఏదైనా చికెన్ కర్రీ చేయాలంటే ఎలా చేసుకోవాలో అలా చూపిస్తున్నా. అది చేసేసుకోవడం అంటే ఎట్లా అంటే అట్లా కాకుండా కొంచెం టేస్టీగా చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని చూపిస్తున్నాను అనమాట. సో కొంచెం గరం మసాలా వేసుకోండి, నార్మల్ గరం మసాలా మీకు నచ్చిన బ్రాండు. అలాగే రోస్టెడ్ చెక్క, యాలకులు, లవంగము, మిరియాలు అన్నీ మంచిగా రోస్ట్ చేసి ఆ తర్వాత దాన్ని పొడి చేసుకుంటుంది అనమాట మా మమ్మీ. సో ఆ పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోండి, మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్. గరం మసాలా, చికెన్ మసాలా, నేను చెప్పిన మసాలా దినుసులతో రోస్ట్ చేసిన పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోండి. అది బ్లాక్ పెప్పర్ వైట్ పెప్పర్ అనేది కూడా మీ ఇష్టము, మేము బ్లాక్ పెప్పర్ వేసుకున్నాం కాబట్టి. అలాగే కారం పొడి కూడా వేసుకుంటున్నా, అలాగే ధనియాల పొడి, అంతే. ఇంకా అసలు ఏమీ వేసేది లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే మీరు వేళ్ళు కూడా నాక్కుంటారు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో అలాగే ఫస్ట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకొని మంచిగా తగినంత కర్రీకి సరిపడా మీరు ఎంత ఉప్పు తింటారో అంత వేసేసుకొని బాగా మంచిగా కలుపుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టాల. ఇంకా మనం ఎలాంటి మసాలాలు వేయము, అవన్నీ వేస్తే హెవీ అయిపోతుంది, మళ్ళీ రెగ్యులర్ రెగ్యులర్ చికెన్ కర్రీ అయిపోతుంది అనమాట. అలా కాదు, మనం సింపుల్గా లైక్ అంటే బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసేసుకోవాలంటే ఒక పది నిమిషాల్లో ఇలాంటి ఒక చికెన్ కర్రీ అయితే పర్ఫెక్ట్ అనమాట. సో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. అండ్ చూడ చూసినారా, ఇప్పుడైతే ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకోవాలా. చాలామంది కొత్తిమీర యూజ్ చేయరు, బట్ కొత్తిమీర వేస్తేనే నాన్ వెజ్ కర్రీస్కి టేస్ట్ అనమాట. మీరు డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా గమనిస్తారు. సో అలా కొత్తిమీర వేసేసి దాన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. లాస్ట్లో కూడా వేస్తారు చాలామంది, కానీ ఇలా ఫస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని మా మమ్మీ ఇట్లా వేస్తుంది. కొన్ని కొన్ని దాంట్లోకి లాస్ట్లో వెళ్ళా, కొన్ని కొన్ని దాంట్లోకి ఫస్ట్లో వెళ్ళా, అది కర్రీని బట్టి అనమాట. సో చూసినారా లెగ్ పీసు ఆ మసాలా అంతా పట్టుకొని ఎంత ఎమ్మీగా నోరు ఊరిపోతుంది. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, నా ప్లేట్లో పడితే మేలు అనిపిస్తుంది లెగ్ పీసు. చూద్దాం, ఆ అదృష్టవంతురాల్ని నేనే కాదు. సో మీకు కూడా ఇది ఒకటి ఉంటుంది కదా, ఇంట్లో ఎప్పుడైనా లెగ్ పీస్ తెచ్చినప్పుడు ఇది నాకే పడాలా, ఇది నాకే పడాలా అని.
బా నోట్లో అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి కర్రీని చూస్తా అంటే. ఎంత ఎమ్మీగా, ఎంత టెండరీగా, ఎంత బాగుంది కదా. సో ముక్క అనేది కొంచెం ఉడకల్లా కాబట్టి కొన్ని వాటర్ కూడా పోసేసుకుందాము. వాటర్ పోసుకొని ఈ వాటర్ అన్నీ మంచిగా ఏమంటారు ఆ ముక్క ఉడికి పైనకి ఆయిల్ రావాలన్నమాట. అంతవరకు ఉడికించాలా. ఎలాంటి మసాలా, ఎలాంటి కారం పొడి ఏమి వేయద్దండి. జస్ట్ ఉప్పు ఒకటే చెక్ చేసుకోండి, మీకు సరిపడా ఉప్పు వేసేసుకొని ఇంకా మూసిపెట్టేసిన తర్వాత ముక్క ఉడికిన తర్వాత ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మీరు నమ్మరు, టేస్ట్ అయితే భలే ఉంటుంది. సో ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. సో మధ్యలో అయితే ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తాను. సో చూసినారా, ఉడుకుతుంది. మనం పోసుకున్న వాటర్ అన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలా. మనం వేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా బాగా ఉడకాలన్నమాట. మనం ఫస్ట్లో కూడా వాటర్ వేసుకోలేదు, జస్ట్ ఆయిల్లో మగ్గించాము. సో కాబట్టి ఇప్పుడు ఇట్లా కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఎంతసేపు మరిగితే అంత బాగుంటుంది చికెన్ కర్రీ. చికెన్ కర్రీ మాత్రం ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, సూపర్ అంటే సూపర్ అనమాట. చాలా సింపుల్, మసాలాలు కూడా ఏమీ లేవు చూడండి, ఇంట్లో వేసుకున్నవే. అలాగే దీంట్లో డిఫరెన్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలన్నమాట, ఫస్ట్లో వేసుకోకూడదు. ఫస్ట్లో వేసుకుంటే మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టే డామినేట్ చేసేస్తుంది, ముక్కకంతా పట్టేసుకొని మిగిలిన మసాలా పట్టడానికి ఉండదు. సో కాబట్టి ఇప్పుడు ఇంకొక మనము పది నిమిషాలు ఉడికించుకోవాలనుకున్నాం కదా, సో ఎనిమిది నిమిషాలు ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. సో చూసినారా ఎంత మంచిగా ఉడుకుతుందో, లైట్గా పైన ఆయిల్ వస్తుంది, అంటే మన కూర రెడీ అవుతుంది అని అర్థం అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా మమ్మీకి కొంచెము గ్యాస్ తుడుచుకునే అలవాటు ఎక్కువ, కర్రీ అయినా ఏమైనా కింద తుడుస్తూనే ఉంటుంది, చిన్న మరక ఉన్నా కూడా ఉండదన్నమాట. ఫస్ట్ తుడిచల్లా తుడిచల్లా, చాలామంది అమ్మలంతే. సో చూసినారా మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. సో మంచిగా ఉడుకుతుంది, వాటర్ కూడా థిక్నెస్ అయిపోయినాయి. అందుకే చెప్పేది మీ గ్రేవీని బట్టి వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. మీరు తీసుకున్న మసాలా, మీరు తీసుకున్న చికెన్ని బట్టి వాటర్ వేసుకోవాలా. ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే టేస్టీ ఉండదు, వాటరీస్ వాటరీస్గా ఉంటుంది. సో ఫైనలీ ఆయిల్ అయితే పైనకు వచ్చింది. ఒక్కసారి చికెన్ కర్రీని చూడండి ఎంత బాగుందో, ఎంత టెండరింగ్గా, ఎంత టెంప్టింగ్ ఉంది కదా, తినేయాలనిపిస్తుంది. కానీ మనం ఎలాంటి మసాలాలు వేయలేదు, బేసిక్ ఒక ఎయిత్ క్లాస్ చిన్న పిల్లలు కూడా చేసుకునేలాగా చేసింది అనమాట మా మమ్మీ. కానీ ఇందులో కూడా చాలా మంచి టేస్ట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఇది ఎప్పుడు అట్లా రొటీన్గా అందరూ ఏవేవో మసాలాలన్నీ నానా అన్ని స్పైసెస్ అన్నీ వేసి అసలు అది తినేకి రాకుండా ఘాటు ఘాటుగా చేస్తారు. అలాగా అది ఇలా చేసుకుంటే ఆ గ్రేవీ చూడండి, ఒక్కసారి గ్రేవీని చూడండి, అసలు గ్రేవీలో మసాలా అన్నా ఉందా, ఎంత బాగుంది. చిన్న పిల్లలు కూడా తినేసేలాగా ఉంది చికెన్ కర్రీ, అంత బాగుంటుంది అనమాట. సింపుల్ అనమాట, వెరీ వెరీ సింపుల్, ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం థౌజండ్ వాళ్ళలాగా ఉంటుంది. ఆ గ్రేవీ చూడండి ఎంత బాగుందో. ఆ గ్రేవీతో రాగి ముద్ద పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది. రైస్లోకి అయితే ఇంకా ఇంకా సూపర్ ఉంటుంది. బట్ ఈరోజు మా మమ్మీ రాగి ముద్ద చేస్తుంది. సో రాగి ముద్ద కోడి కూర అబ్బా మస్తు కాంబినేషన్ అనమాట. సో మీరేం తిన్నారు ఈరోజు ఇంతకీ కామెంట్ చేయండి. అలాగే ఈ చికెన్ కర్రీని ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కింద కామెంట్ చేయండి. ఫొటోస్ ఉంటే మన ఇన్స్టాగ్రామ్కి పెట్టండి, నేను రీపోస్ట్ చేసుకుంటా. సో ఇంకో టూ మినిట్స్ అయితే ఇలాగే ఉడికిద్దాము, లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. సో ఫైనల్లీ మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ మా మమ్మీ అయితే రాగి ముద్ద చేసింది. యాక్చువల్లీ ముద్దలు చేస్తానని చెప్పింది, కానీ నేనే ఆత్రం తట్టుకోలేక వద్దు నాకు పెట్టేసే నేను తినేస్తా అని చెప్పినాను అనమాట. సో అట్లా వేడి వేడి రాగి ముద్ద పెట్టించుకొని అట్లా అబ్బా వేడి వేడి లెగ్ పీస్, అబ్బా లెగ్ పీస్ పడిందంటే మనకు ఒక సంతోషము. సో అలా లెగ్ పీసు మనకు నచ్చిన పీసెస్ వేయించుకొని ఆ గ్రేవీ వేయించుకొని తింటే అద్దిరిపోతుంది. గ్రేవీ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. నేను ఎందుకు స్కిన్ని తీసేయద్దండి అన్నానంటే ఇద్దో ఇందుకే. ఆ పైన ఆయిల్ అంతా ఉంది చూసినారా, అదంతా స్కిన్ అనమాట. అది నిజంగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. చాలామంది అది ఏందో అన్హెల్దీ అది ఇది అని చెప్తుంటారు, అవన్నీ ఏం పట్టించుకోద్దండి. అన్హెల్దీ అయినా హెల్దీ అయినా one day you will die. So నీ ఇష్టం, ఇంకా నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను, మళ్ళీ కొంతమంది తిట్టుకుంటారు. సో కాబట్టి దా ఆ పాయింట్ వదిలేసి నేను నా ఫుడ్ని ఎంజాయ్ చేస్తాను. అట్లా వేడి వేడి రాగి ముద్ద మధ్య మధ్యలో ఆనియన్ పెట్టుకొని తింటా అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఈ చికెన్ కర్రీ పక్కా ట్రై చేయండి, ఇది నా పర్సనల్ సజెషను. ఈ చికెన్ కర్రీని మిస్ అయినారంటే అంతే, మీరు లైఫ్లో ఒక మంచి వాల్యుబుల్ రెసిపీ మిస్ అయిన ఫీలింగే అనమాట. లిటరలీ సింపుల్ మసాలాలతో అద్దిరిపోయే చికెన్ కర్రీ అనమాట. సో ఒక్కసారి గ్రేవీ చూడండి, మీరు ఇంప్రెస్ అయిపోతారు, అంత బాగుంటుంది. సింపుల్ మసాలాలు అంతేగాని చేసుకోవడం చాలా ఈజీ. కాలేజ్ స్టూడెంట్స్, బ్యాచిలర్స్, రూమ్లో ఎక్కువ మసాలాలు స్పైసెస్ లేని వాళ్ళు ఈ రెసిపీ చేసుకోండి. లిటరలీ ఇంట్లో ఉండి అన్ని స్పైసెస్ వేసిన వాళ్ళ కర్రీస్ కన్నా మీ కర్రీయే టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ నేనైతే లెగ్ పీస్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. తింటా అంటే తినేయాలనిపిస్తుంది. గ్రేవీ అయితే ఇంకా ఇంకా బాగుంది. లిటరలీ పీసెస్ కూడా అవసరం లేదు, ఆ గ్రేవీతోనే కడుపు నింపుకోవచ్చు, అంత మంచిగా అనిపించింది. టేస్ట్ అయితే మాత్రం అబ్బా సూపర్ ఉంది. నాకు తెలిసినంత వరకు మా మమ్మీ ఎన్నో రకాల చికెన్ కర్రీస్ చేసింది, పెద్ద పెద్ద ప్రాసెస్తో సహా. బట్ నా ఫేవరెట్ ఇది, వన్ ఆఫ్ my favourite అనుకో. ఇంకా చాలా ఉన్నాయి, మా మమ్మీ చాలా బాగా చేస్తుంది కాబట్టి వన్ ఆఫ్ my favourite అనమాట. సో ఇంకా నేనైతే నా రాగి ముద్ద కోడి కూరని ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా పక్కా ట్రై చేస్తే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ హైప్ ఆప్షన్ ఉంటుంది కదా, అది కూడా ఇవ్వండి. సో అలా ఒకసారి గిన్నెలో తెచ్చుకున్నాను అనమాట. ఆ గ్రేవీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనకు నచ్చిన పీస్ వేసుకొని తినచ్చు.
చాలా రుచిగా అనమాట. అసలు ఎంత టెంప్టింగ్ ఉందంటే పక్కన ఒక నాలుగు ఇళ్ళకి స్మెల్ వస్తుంది, అంత మంచిగా వస్తుంది. అలా అని మనం ఏమీ హెవీ మసాలా వేయలేదు, కాకపోతే ముందేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం లాస్ట్లో వేయాలి. అలాగే బేసిక్ మసాలాలన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే వాటర్ వేయకూడదు, ఆయిల్లోనే కొంచెం సేపు పీసెస్ని బాగా మగ్గించాల. అలాగే ఫ్రెష్ చికెన్ కర్రీ తీసుకోవాలి, I mean fresh chicken తీసుకోవాలి. అప్పుడు చికెన్ కర్రీ మీరు వద్దన్న టేస్టీగా వస్తుంది. అండ్ ఈ గ్రేవీ అయితే లిటరలీ మౌత్ వాటరింగ్, వేళ్ళు నాకొచ్చు, అంత టేస్టీగా ఉంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన, నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. మీకు కూడా పక్కా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎట్లొచ్చిందో. ఇంకా మళ్ళీ ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. మర్చిపోయా మర్చిపోయా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి పోయి చూడండి, మీకు నచ్చుతుంది, ఏదో ఒకటి యూస్ఫుల్ ఉంటుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ కూడా కొట్టండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా సజెషన్ చేయండి. చాలా షార్ట్స్ పెట్టినాను. సో ఇంకా మరి నేనైతే మన రాగి ముద్ద కోడి కూరని బాగా తింటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి రాగి ముద్ద కోడి కూర. ఎప్పుడు తినని వాళ్ళు ఉంటే, ఒకవేళ తిన్న వాళ్ళు ఉంటే ఈ టైపు అంటే ఈ టైపు జస్ట్ సింపుల్గా మసాలాలు వేసి ఒకసారి ట్రై చేయండి మరి. Thank you so much, thanks for watching, bye bye.